శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అండి. కుంభరాశి వారికి జూలై 3వ తారీఖున అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేనివారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9391970264. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువుగారు. ఇక వివరాలకు వస్తే కనుక కుంభరాశి వారి యొక్క మనస్తత్వం గురించి ముందుగా తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, ఈ రాశి వారికి రేపటి ద్వారా వీరికి ఎలాంటి వార్తలు జరగబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. ముందుగా ఈ రాశి వారికి ఎన్నో సమస్యలు ఎదురైనా కానీ భయపడరు. వీరిని నమ్ముకున్న వాళ్ళ కోసము వీరు ప్రాణమైన కూడా ఇస్తారు. ఇంకా జీవితంలో ఏదైనా సాధించాలన్నటువంటి గొప్ప సంకల్పం కూడా వీరికి నిండుగా ఉంటుంది. దానికోసము వీరు ఎంతో కష్టపడతారు. అలాగే వీరు కొందరిని నమ్మటం వల్ల మోసపోతూ ఉన్నారు. అయినా కూడా వీరికి మంచి జీవితం అయితే ఉంటుందండి. ఇక అలాగే ఈ రాశివారు ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో కొత్త కొత్త ఆలోచనలతో మంచి పనులు చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. అలాగే ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తూ ఉంటాయి. వీరికి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఏదైనా కానీ అంటూ ఒక కొత్త పని ప్రారంభిస్తే తప్పకుండా ఆ పనిలో విజయాన్ని కూడా సాధిస్తారు. అలాగే ఇప్పటి వరకు వీరికి గతంతో పోల్చుకుంటే ఎన్నో కష్టాలు బాధలు అనుభవించిన వారు కూడా ఈ రాశి వారిలో చాలా ఎక్కువగానే ఉన్నారు. అలాగే వీరికి ఆవేశం కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆవేశం వచ్చినప్పుడు కూడా ఆ ఆవేశాన్ని వీళ్ళు చాలా వరకు కూడా కొంచెం నిగ్రహించుకునేటువంటి ధైర్యం కూడా వీరికి ఎక్కువ ఉంటుంది. అలాగే వీరి ఆవేశం వల్ల ఒక్కొక్కసారి దైవాన్ని కూడా నిందిస్తూ ఉంటారు. అసలు దైవం అనేది లేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ ఆ దైవం ఎప్పుడు కూడా వీరికి తోడుగా ఉంటుందండి. వీరిని ఎప్పుడు కూడా కాపాడుతూ రక్షిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యల నుండి అలాగే ఎన్నో సమాధానాల నుండి కూడా మీరు బయటపడినటువంటి దాఖలాలు అయితే లేకపోలేదు. అలాగే ఎన్నో ప్రమాదాల నుండి కూడా బయటపడ్డారు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఏ పని పట్టుదలతో చేసినా కానీ దాన్ని చాలా చక్కగా సమగ్రవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయండి. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఏంటంటే ఒక దేవత వల్ల ఒక అద్భుతమైనటువంటి అదృష్టము అనేది వీళ్ళకి కనబడుతుందండి. ఆ దేవత మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను అయితే కురిపించబోతుంది. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చేలా చేస్తుంది. ఇక మీరు ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీకు కలుగుతాయని చెప్పుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు లభించబోతుంది. అలాగే మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఇంకా ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. గతంలో పెట్టినటువంటి ఏదైనా పెట్టుబడుల నుండి కూడా మీకు మంచి లాభదాయకం అనేది కనిపిస్తున్నాయండి. అలాగే మీ కుటుంబంలో మీ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలాగే ఒక దేవత వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. అదృష్టాన్ని పొందబోతున్నారని కూడా చెప్పుకున్నాం కదా. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఆ దేవత ఎవరు, మీపై ఎందుకు ఆ దేవత కరుణా కటాక్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి మీరు చేయవలసిన పనులు ఏమిటి, ఆ దేవత అనేది ఎవరనేది తెలుసుకొని మీరు ఆమెకు ఆచరించాల్సినటువంటి నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఒక దైవశక్తి అనేది మీ ఈ ఫలానా రాశి వారిపై ఆమె యొక్క కరుణా కటాక్షాలను కురిపిస్తుంది. అంటే మనం కూడా ఆమెను తెలుసుకున్న తర్వాత ఊరికే ఉండడం అంత మంచిది కాదు కదా. మనం కూడా చిన్న అంటే దీపం పెట్టేదమో, లేదంటే ఆమెను నామస్మరణ చేసుకోవడమో, లేదంటే ఇంట్లో వీలుంటే పూజ చేసుకోవడమో, ధూపదీప నైవేద్యాలను సమర్పించడమో, ఇటువంటివన్నీ కూడా చేయటం వలన ఏంటంటే మనకు ఆ దేవి యొక్క అనుగ్రహం అనేది, లేదంటే భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా ఉండేందుకు ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి తెలిసిన తర్వాత కూడా పట్టినట్టు ఉండటం వల్ల మనకి ఏంటంటే వచ్చేటువంటి మంచి అవకాశాలన్నీ కూడా అదృష్టం కానీ మనం జాలి విడుచుకున్నామంటే తిరిగి మనకు దక్కలేవు. అదే ముందుగా మనకి ఏదైనా ఒక అనుగ్రహం అనేది పుష్కలంగా ఉందని చెప్పి తెలుసుకున్నప్పుడు, లేదంటే ఎవరో ఒకరి ద్వారా తెలిసినప్పుడు మనం ఏంటంటే మనం పెద్ద హంగు ఆర్భటాలతో పూజలు చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. చక్కగా ఏంటంటే మనకు ఉన్నంతలోనే మనం ఏదో ఒకటి దైవనామస్మరణ చేసుకోవడము, లేదంటే ఉన్నంతలోనే మనం చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవడము, దీపం పెట్టుకోవడము చాలా చాలా అద్భుతంగా మనకు ఒక మంచి లాభాలను తెచ్చిపెట్టే విధంగా మన జీవితం అయితే మారిపోతుంది. మనకు వచ్చేటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అయితే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు కొంచెం అనుకూలంగానే కొంచెం ప్రతికూలంగా ఉందని చెప్పుకోవచ్చు. విద్యారంగానికి సంబంధించి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది రేపటి రోజున. అలాగే వైద్యపరంగా, వ్యాపార పరంగా కూడా చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సాంకేతిక రంగాల వారికి కూడా, కళాత్మక సాంకేతిక రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయండి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు అనుకున్నటువంటి పనులు సక్రమంగా సజావుగా సాగేలాగా మీరు మీ పనిలో డిపెండ్ అయి ఉంటారు. అలాగే సకాలంలో మీరు రేపటి రోజున మీ పనిని పూర్తి చేస్తారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనిపై కూడా శ్రద్ధ పెట్టి చక్కగా రేపటి రోజున ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనిని కూడా సకాలంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థికపరమైన సమస్యలు కూడా ఒక కొలికైతే వస్తాయండి. కుటుంబ పరంగా మీరు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్య కూడా రేపటి రోజున మీకు మంచి ఏదో ఒక విధంగా మంచి లాభాలు రావడం వల్ల కాస్త మీరు రిలాక్స్ అవ్వడానికి ఉపయోగపడుతుంది.
అలాగే మీలో ఉన్నటువంటి ఒత్తిడిని అధికంగా ఎక్కువ పెంచుకునేందుకు ఆలోచనలు మీకు ఎక్కువగా అంటే మిమ్మల్ని పాడు చేసే విధంగా కొన్ని ఆలోచనలు అయితే మీకు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఆలోచనలు పక్కన పెట్టి మనసును కొంచెం నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునేందుకు యోగా లాంటివి చేసుకోవడము, లేదంటే ఇంట్లో దీపారాధన చేసుకోవడం, దైవనామస్మరణ చేసుకోవడం, ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడము, ఇటువంటివన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కువగా ఏ పనైనా కానివ్వండి, మనకు జరిగింది జరగలేదు అనవసరం, మనకు ఏదైనా కానీ రాసిపెట్టి ఉంటే అది మన వరకు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎక్కువగా ఆలోచించడం వల్ల మనకు ఏది కూడా అయ్యో ఇది అవ్వలేదు అది అవ్వలేదని మనం చెప్పాం, మనం ఎక్కువగా నిరాశకు గురవుతూ ఉన్నాం అనుకోండి, దానివల్ల మనం ఆరోగ్యం కూడా పాడైపోవడమే కాకుండా మనకి అదే ధ్యాస మీద ఉండడం వల్ల మన ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా మారిపోతాయి. కాబట్టి కంట్రోల్గా మన ఆలోచనలు అనేవి పెట్టుకోగలిగితే మనకు శాంతి అనేది అప్పుడే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ పని పక్కన పెట్టేసి ఆ పని ఎందుకు జరగటం లేదా అని చెప్పేసి దాని మీద ఏకాగ్రత చూపించడం కానీ అనవసరంగా ఆలోచన చేసుకోవడము, ఈరోజు అవ్వలేదు అవ్వలేదు అని అనుకుంటే అవ్వదండి. ఏదైనా కానీ చేస్తూ ఉండటం వల్ల ఏంటంటే ఏదో ఒక రోజు అయితే కాకపోయినా కొంచెం ఆలస్యమైన మంచి గమ్యానికైతే భగవంతుడు మనల్ని దారి చూపిస్తాడనమాట. ఏ కష్టం కూడా ఈ భూమి మీద చేసినటువంటి కష్టం కానీ మంచి పని కానీ వృధాగా పోదనమాట. కాబట్టి మనం ఏదైనా కానీ ఒక మంచి పని చేసినా అది మరలా తిరిగి మన ఏ విధంగా ప్రతిఫలం అనేది మనకు తప్పకుండా ఇస్తుంది. అంతేవిధంగా ఏదైనా చెడు కర్మ చేసినా కూడా అంతేనండి. ఎందుకంటే పూర్వజన్మలో కొన్ని చెడు కర్మలు చేసి తెలియకుండా పాపుణ్యాలు ఇటువంటివన్నీ కూడా మనము ఈ జన్మలో అనుభవించడం కొన్ని తారసపడుతూ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు ఏంటంటే అంతా మారిపోయింది. ఏ జన్మలో అనుభవించవలసిన పాప పుణ్యాలన్నీ కూడా ఈ జన్మలో అనుభవిస్తూ ఉన్నాం. చాలా వరకు కూడా చూసుకున్నట్లయితే ఏ కష్టానికి అంటే మనం ఒకరి కష్టం తలపెడితే ఆ కష్టం మనకి ఏదో ఒక విధంగా ఆటోమేటిక్గా ఎదురుపడ్డము, లేదా మంచి చేస్తే మంచి జరగడం, ఇలాంటివన్నీ అనమాట. కాబట్టి రేపటి రోజున మీకు చేసినటువంటి మంచి పనులు ఉంటాయి కదా, అది ఏదో ఒక సందర్భంలో మీరు ఎవరో ఒకరు సహాయం చేయడమో, లేదంటే మాట సహాయం కానీ ఇట్లా ఏదో విధంగా చేయడం సహాయం మిమ్మల్ని వెతుక్కుంటూ మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడే విధంగా అయితే ఒక మంచి సహాయం అయితే ఒక వ్యక్తి ద్వారా మీకు అందేలాగా ఇలా ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మీ మీద ఒక దైవం యొక్క అనుగ్రహం అని చెప్పాం కాబట్టి దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారిపై కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. అలాగే దుర్గాదేవి నామస్మరణ చేసుకోవడం, అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అమావాస్య పౌర్ణమి రోజుల్లో కానీ, లేదంటే ఈ యొక్క మంగళవారము, బుధవారం, ఆదివారము వంటి వాటి రోజుల్లో కూడా అమ్మవారికి సంబంధించి చక్కగా పూజ చేసుకోండి. ఇంట్లో నిమ్మకాయల మాల అమ్మవారికి సమర్పించడము, గుళ్ళైనా సరే అమ్మవారికి సమర్పించడము, లేదంటే వడి బియ్యాన్ని అమ్మవారికి మీ పేరు మీద అమ్మవారికి ఇవ్వడము, ఇటువంటివి చేయటం వల్ల కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీపై సంపూర్ణంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు ఇటువంటివి కూడా చదువుకోండి. దేవి ఖడ్గమాల స్తోత్రం పఠించడం వల్ల మీ మనసు కాకుండా మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో, మీ పనులు ఎంత ప్రశాంతంగా సాగుతాయో మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. నిజంగా మనం ఏర్పరచుకున్నటువంటి నమ్మకం అంత బలంగా ఉంటుందండి. ఒక మనిషి మీద ఏర్పరచుకున్నటువంటి నమ్మకం అంటే కూడా భగవంతుడి మీద మనం ఏర్పరచుకున్నటువంటి నమ్మకం అనేది మనకు ఎక్కువ రేట్లు అనేది మనకు లాభాలు కానీ, లేదంటే మన మనసులు కానీ, లేదంటే మనం ఇచ్చినటువంటి ఈ యొక్క భగవంతుడి ఇచ్చినటువంటి సమయం కానీ ఏది వృధా కాకుండా మనం చేసినటువంటి ప్రతి పని కూడా దైవం పాదాల వద్ద ఉంచేసి మనం పనిని మనం ధర్మబద్ధంగా ఏ రోజైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు వచ్చేటువంటి అవకాశాలన్నీ కూడా అంతే చక్కగా ఉంటాయన్నమాట. ఈరోజు ఒక అవకాశం వచ్చింది, పోతే పోనివ్వండి, తర్వాత తర్వాత మంచి అవకాశాలు భగవంతుడు సృష్టించి మన కోసం ఇస్తాడు. ఎందుకంటే మనం చేసేటువంటి పనులు మంచి అయ్యి మన ధర్మ మార్గంలో నడుచుకుంటూ ఉన్నప్పుడు భగవంతుడి యొక్క సహకారము ప్రతి ఒక్కరు కూడా లభిస్తుందండి. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. కొంతమేర ప్రతికూలంగా అంటే ఇంట్లో కుటుంబ పరంగా ఆర్థికపరమైన సమస్యలు ఒక కొలిక్కి అయితే వస్తాయండి. కానీ కొంచెం చిన్నపాటి అనారోగ్య సమస్యలు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ అనారోగ్యం దెబ్బతినడం కానీ, లేదంటే ఏదైనా మీకు ప్రయాణాలు కొంచెం అవకతవకలు కొంచెం చిన్న చిన్న అంటే ఏదైనా మీరు తెలుసుకోకుండా ఎదుటి వ్యక్తులను తెలుసుకోకుండా మీరు ప్రయాణం సాగించేటప్పుడు అనవసరంగా ఆలోచనలు గురి కావడం కానీ ఇటువంటివి జరగకుండా చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మధ్యవర్తిత్వం వల్ల కూడా మీ షూరిటీ సందర్భాలు ఎవరికైనా మధ్యవర్తిత్వం ఉండి డబ్బులు ఇచ్చేసినటువంటి సిచ్యువేషన్స్ మీ మీదకు తెచ్చుకోకండి. ఇటువంటి వాటిల్లో కూడా ఇరుక్కొని మీకు అనవసరంగా తలనొప్పులు మీకు మీరు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. జనాలను కానీ మరి అతిగా విపరీతంగా నమ్మేసి వారికి లేనిపోని షూరిటీ సంతకాలు పెట్టడం, మధ్యవర్తిత్వ హామీలు ఇవ్వటము ఇటువంటివి మానుకోండి. అలాగే ఎవరికైనా పేదవారికి సహాయం చేస్తారు, అంతవరకు మంచిదే. కానీ ఎవరో ముక్కు మొఖం తెలియని వారికి మీకు ఎంతవరకు తెలిసి అంతవరకు ఉన్నట్లుగా ఉండండి. కానీ అందరికి కూడా మా వాళ్ళని చెప్పి అనుకోకండి. ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తప్పకుండా తెలుసుకోండి. ఇక రేపటి రోజు మీరు బయటకు వెళ్ళే ముందు ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నోట్లో వేసుకొని వెళ్ళండి. అలాగే మీ మనసుకు రేపటి రోజున ప్రశాంతంగా ఉండాలని చెప్పి దైవానికి సంకల్పం చేసుకోండి. ఇక అలాగే రేపటి రోజున మీకు అన్నీ కూడా శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఆ భగవంతుడు కూడా మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే చెప్పుకోండి. రేపటి రోజున మీకు అన్ని రకాలుగా కూడా కలిసి రాబోతుంది. మరి ఇలాంటి రోజు అయితే మీ జీవితంలో ఎప్పుడు కూడా కానీ మీరు ఎదుర్కొన్న రోజు అయితే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారండి. మరి తెలిసిన కుంభరాశి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.